రెండు మంది అప్లై చేస్తే నూట పదకొండు మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష ఎంపీపీకి వచ్చి గల మూడు వేల నూట డెబ్బై ఐదు మంది అప్లై చేస్తే రెండు వేల మూడు వందల ఇరవై ఆరు వందల నలభై తొమ్మిది మంది గ్యాప్ ఉంది ఎంపీఎల్కి వచ్చి గల నూట యాభై నాలుగు మందికి నూట ముప్పై రెండు మంది అంటే ఇరవై రెండు మంది టోటల్ గా ఎనిమిది వందల డెబ్బై రెండు మంది గ్యాప్ ఉంది అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కూడా ఉంది అధ్యక్ష అది మీరు అన్నట్టు గత గతంలో ఇరవై ఆరు ఏడు ఇరవై ఇరవై పాయింట్ లో డిసీజ్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే కోవిడ్ లోనే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజర్ కింద ఒకే ఒకసారి చేయగలుగుతాం అంటే కోవిడ్ కోసం ఎగ్జామిషన్ ఇచ్చారు అప్పుడు అదొకసారి ఒకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని అన్ని ఇబ్బంది పడతాము ఒక్కొక్కరి ఒక్కొక్కటి ఉంది అంటే మున్సిపల్ సెపరేట్గా ఉంటుంది జెడ్పీ సపరేట్గా ఉంటుంది గవర్నమెంట్ సపరేట్గా ఉంటుంది యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పుడు లేదు సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్ డిస్కస్ చేసి వెల్కమ్

కొంచెం దూరంగా ఇది కరెక్ట్ కాదు మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం మీరు వేరే మార్గంలో దీంట్లో రండి

வெண்டரே தப்பு செய்யாதீங்க பிபி விதார் வெண்டரே தப்பு செய்யாதீங்க பிபி விதார் வெண்டரே தப்பு செய்யாதீங்க பிபி விதார் வெண்டரே தப்பு செய்யாதீங்க இயேசு மீட்டிங் சார் இயேசு மீட்டிங் ஆன் தி பிஏ பிஏசி மீட்டிங்ல மாட்டறதான் சப்பன் சப்பன் சார் நான் சப்பன் சப்பன் அது தப்பு செய்யாதீங்க గారు వెంటలే రండి చేయాలి బిబిపి విదాన వెంటలే రండి చేయాలి బిబిపి విదాన వెంటలే రండి చేయాలి ప్రమా మీరు మీకు గారిని ప్రైవేట్ పరమా మీకు గారిని ప్రైవేట్ పరమా మీరు దయచేసి ఇజ్రాయెల్ గారు వినాలండి ఏం పేరు చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా మీరు చెప్పే డిమాండ్ బిఎస్సీ లో చెప్తాము బిఎస్సీ లో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా క్లాట్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.